నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. బోధిసత్వుడు డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు రచించిన బుద్ధుడు బౌద్ధ ధమ్మము పుస్తకంలోని 4వ అధ్యాయము లోని మతము దాని ప్రయోజనము, ధర్మము దాని ప్రయోజనము గురించి ఈరోజు తెలుసుకుందాం. మతం యొక్క ప్రయోజనం ఏమిటి? ధర్మం యొక్క ప్రయోజనం ఏమిటి? అవి రెండు ఒకటేనా, లేక ఆ రెండింటిలో తేడా ఉన్నదా? బుద్ధుడికి సునక్షత్రకుడికి, మరోసారి బుద్ధుడికి బ్రాహ్మణుడైన పొట్టపాదుడికి మధ్య జరిగిన సంవాదాలని పరిశీలించినట్లయితే పై ప్రశ్నలకు సమాధానం మనకు లభిస్తుంది. ఒకప్పుడు బుద్ధుడు మల్లుల రాజ్యానికి చెందిన అనుప్రియం అనే పట్టణంలో ఉంటుండేవాడు. బుద్ధుడు ఒకనాడు ఉదయమే లేచి చీవరం ధరించి భిక్షాపాత్రతో భిక్షాటనకై బయలుదేరాడు. మార్గమధ్యంలో ఇంత ప్రాతకాలంలోనే భిక్షకు వెళ్ళడం ఎందుకు అనే ఆలోచన కలిగి దగ్గరలో ఉన్న భార్గవుడు అను పరివ్రాజకుని ఆశ్రమానికి చేరుకున్నాడు. బుద్ధుని రాకను గమనించిన భార్గవుడు లేచి భగవానునికి నమస్కరించి, దయచేసి ఈ ఉన్నత ఆసనంపై కూర్చోండని కోరాడు. భగవానుడు ఉన్నతాసనంపై కూర్చొనగా భార్గవుడు ఒక చిన్న ఆసనాన్ని తెచ్చుకొని భగవానుని ప్రక్కన కూర్చొని భగవానునితో ఇలా మాట్లాడడం ప్రారంభించాడు. ఓ తథాగత, కొన్నాళ్ల క్రిందట లిచ్చవీయుడైన సునక్షత్రకుడు నా వద్దకు వచ్చి ఇలా అన్నాడు. భార్గవ, నేనిప్పుడు బుద్ధుణ్ణి వదిలేశాను. నేనిప్పుడు ఆయన అనుయాయునిగా ఉండడం లేదు. తానన్న మాట వాస్తవమేనా భగవాన్? అవును భార్గవ, లిచ్చవీయుడైన సునక్షత్రకుడున్న మాట వాస్తవమే అని భగవానుడు చెప్పాడు. కొన్నాళ్ళ క్రితం లిచ్చవీయుడైన సునక్షత్రకుడు నా వద్దకు వచ్చి ఇలా అన్నాడు. తథాగత, నేనిప్పుడు బుద్ధుని శిష్యరకాన్ని విడనాడుతున్నాను. మీ బోధనలు నాకిక అవసరం లేదు అన్నాడు. తాను ఆ మాటలు అన్న తర్వాత నేను అతన్ని, ఓ సునక్షత్రక, నీవు నన్ను ఆశ్రయించి నా శిష్యునిగా ఉండమని నిన్నెప్పుడైనా నేను కోరానా అని ప్రశ్నించాను.
అప్పుడతడు, లేదు మహాశయ, మీరెప్పుడూ నన్ను అలా అడిగి ఉండలేదు. అయితే నీవెప్పుడైనా నన్ను ఆశ్రయించి నా బోధనలు వినదలిచినట్లు చెప్పావా? లేదు, నేనెప్పుడూ అలా అడిగి ఉండలేదు. నేను ఎప్పుడూ నీ శిష్యరికాన్ని కోరలేదు. నీవు నన్నెప్పుడూ అలా అడగలేదు. అయితే నీవిప్పుడు నన్ను విడనాడనున్నట్లు చెప్తున్నావు కదా, అది నీ తెలివి తక్కువతనమే కదా. కానీ ఓ సుగత, సామాన్యులకు అతీతమైన మహిమలేవి మీరు నాకు బోధించడం లేదు కదా. అయితే ఓ సునక్షత్రక, నీవు నా శిష్యరకాన్ని అంగీకరించినట్లయితే సామాన్యులకు అతీతమైన మహిమలు నీకు నేర్పుతానని ఎన్నడైనా చెప్పానా? మీరెప్పుడూ అలా చెప్పలేదు. అయ్యా, నేను మీ శిష్యరికాన్ని అంగీకరిస్తాను. నాకు సామాన్యులకు అతీతమైన మహిమల్ని బోధించమని నీవెప్పుడైనా నన్ను అడిగావా? నేనెప్పుడూ అడగలేదు. నేను మహిమలు చూపిస్తానని నీకెప్పుడూ చెప్పలేదు. నాకు మహిమలు చూపించమని నీవెప్పుడూ అడగలేదు. అలాంటప్పుడు మతిహీనుడవై నన్ను విడనాడనున్నట్లు చెప్పడంలో గల ఔచిత్యమేమిటి? సామాన్య మానవులకు అతీతమైన మహిమలు నేర్చుకోవడం కోరదగినదా? నేను బోధించే ధర్మంలో అలాంటి మహిమలకు తావులేదు కదా. అలాంటప్పుడు మహిమలు నేర్చుకోవడం ముఖ్యం కాదు కదా. అవి నేర్చుకున్న వారి వినాశనానికే దోహదం చేస్తాయని నీవు ఎరుగువా? అవి కోరదగినవి అయినప్పటికీ కాకున్నప్పటికీ సంబుద్ధులైన మీరు బోధించే ధర్మంలో వాటిని నేర్పుతారని భావించాను. మర్మ విద్యలు కోరిదగినవై అయినప్పటికీ కాకున్నప్పటికీ వాటిని అభ్యసించినందువలన నీకు ఎలాంటి ప్రయోజనము ఉండబోదు కదా. అలాంటప్పుడు మతిహీనుడా, అలాంటివి అభ్యసించాలనుకోవడం తప్పు కాదా? కానీ భగవాన్, మీరు నాకు ప్రాథమిక విషయాలనైనా బోధించడం లేదు.
అంటే సృష్టి ప్రారంభానికి సంబంధించిన విషయాలనైనా బోధించడం లేదు. ఓ సునక్షత్రక, నీవు నా శిష్యరికాన్ని అంగీకరించినట్లయితే ప్రాథమికమైన విషయాలను నీకు బోధిస్తానని నీకెన్నడైనా చెప్పానా? మీరు అలా ఎన్నడూ చెప్పలేదు. పోనీ నీవైనా నా శిష్యరికాన్ని అంగీకరిస్తానని, అప్పుడు ప్రాథమికమైన విషయాలు నేర్పమని నన్ను అడిగావా? లేదు, నేనెప్పుడూ అలా అడగలేదు. నేను అలా చెప్పనప్పుడు నీవలా నన్ను ప్రాథమికమైన విషయాలు నేర్పలేదని అడుగుతున్నావు. కానీ సునక్షత్రక, నేను నీకు ప్రాథమికమైన విషయాలు బోధించానా లేదా అనే విషయం అలా ఉంచి, నేను బోధిస్తున్న ధర్మం యొక్క ఉద్దేశం ఏమిటో తెలుసుకో. ఎవరైతే చెడు కార్యాలు చేస్తుంటారో వారు అలా పాపానికి పాల్పడకుండా ఉండునట్లు వారిలో అలాంటి ఆలోచనల్ని నిర్మూలించగలగడమే. నాకు ప్రాథమికమైన విషయాలు బోధించినా బోధించకపోయినా మీరు బోధించే ధర్మం చెడు కార్యాలకు దూరంగా ఉండునట్లు చేయగలిగేదే, దుఃఖ ముక్తికి తోడ్పడేదే. అలా అయినట్లయితే ఓ సునక్షత్రక, నేను నీకు ప్రాథమికమైన విషయాలు బోధించినా బోధించకపోయినా వాటి వలన నీకు లభించగల ప్రయోజనమేమున్నది? పై సంవాదాన్ని బట్టి ప్రాథమికమైనవి బోధించేది మతమే గాని ధర్మం కాదని తెలుస్తుంది. పై సంవాదాన్ని బట్టి ప్రాథమికమైనవి బోధించేది మతమే కానీ ధర్మం కాదని తెలుస్తుంది. బుద్ధునకు పోట్టపాదునకు మధ్య జరిగిన సంవాదాన్ని బట్టి మతానికి ధర్మానికి మధ్య గల వ్యత్యాసం మరింత స్పష్టమవుతున్నది. ఒకప్పుడు బుద్ధుడు శ్రావస్తి అందలి జేతవనంలో గల అనాథ పిండకుని ఆశ్రమంలో నివసిస్తూ ఉండేవాడు. అదే కాలంలో పోట్టపాదుడు అను పరివ్రాజకుడైన ఒక సన్యాసి మహారాణి అయిన మల్లిక యొక్క ఉద్యానవనంలో ఉంటూ ఉండేవాడు. ఆ సన్యాసి వివిధ మత సిద్ధాంతాలపై చర్చలు జరుపుతూ ఉండేవాడు. దాదాపు 300 మంది సన్యాసులు ఎల్లప్పుడూ తన వద్ద ఉంటూ ఉండేవారు. ఒకనాడు పోట్టపాదుడు బుద్ధుణ్ణి దర్శించి ఇలా అడిగాడు: గౌతమ, ఈ విషయంపై మీ అభిప్రాయం తెలపండి. ఈ ప్రపంచం శాశ్వతమా? అలా భావించడమే సత్యం, వేరుగా భావించడం అసత్యమా?
పోట్టపాద, నేను ఆ విషయమై ఎలాంటి అభిప్రాయాన్ని వ్యక్తపరిచి ఉండలేదు అని బుద్ధుడు సమాధానమిచ్చాడు. పై విధంగానే పోట్టపాదుడు ఈ క్రింది ప్రశ్నలు వేశాడు. ఈ ప్రపంచం శాశ్వతమా? ఈ ప్రపంచానికి ఒక అంతమంటూ ఉన్నదా? లేక ఈ ప్రపంచం అనంతమైనదా? శరీరము ఆత్మ రెండూ ఒకటేనా? లేక శరీరం వేరు ఆత్మ వేరు అనుకోవాలా? సత్యాన్ని గ్రహించిన వాడు అంటే తథాగతుడు చనిపోయినప్పటికీ ఇంకా ఉంటాడా? అలాంటి వాడు చనిపోయిన తర్వాత ఉండడా? లేక చనిపోయిన తర్వాత ఉండడము ఉండకపోవడము రెండూ జరుగుతాయా? పై ప్రశ్నల్లో ప్రతిదానికి భగవానుడు ఒకే విధమైన సమాధానం ఇచ్చాడు. పోట్టపాద, ఆ విషయమై నేను ఎలాంటి అభిప్రాయము వెలిబుచ్చి ఉండలేదు అన్నదే భగవానుని సమాధానం. అయితే సంబుద్ధులైన మీరు ఆ విషయాలపై ఎలాంటి అభిప్రాయాన్ని ఎందుకు వెలిబుచ్చడం లేదు? ఎందుచేతనంటే అలాంటి విషయాల వల్ల లభించగల ప్రయోజనం ఏదీ లేదు. ధర్మానికి అవి అవసరం కాదు కాబట్టి. మానవుని సత్ప్రవర్తనకు కానీ, వాంఛలను విడనాడేందుకు కానీ, కామకాంక్షలను నిర్మూలించి క్షాళన పరిచేందుకు కానీ, ప్రశాంత జీవనానికి కానీ, హృదయ సుఖానికి కానీ, విషయ పరిజ్ఞానానికి కానీ, ఉన్నత లక్ష్యానికి చేరుకునేందుకు కానీ, నిర్వాణాన్ని సాధించేందుకు కానీ అవి ఏమాత్రము తోడ్పడవు. ఆ కారణం చేతనే ఆ విషయాలపై నేను ఎలాంటి అభిప్రాయాలని వెలిబుచ్చలేదు. అలా అయితే బుద్ధులైన మీరు బోధించేదేమిటి? ఓ పొట్టపాద, దుఃఖమనగా ఏమిటో నేను వివరించాను. ఆ దుఃఖానికి హేతువేమిటో బోధించాను. ఆ దుఃఖాన్ని తొలగించుకోవడం ఎలాగో తెలియపరిచాను. దుఃఖాన్ని పూర్తిగా దూరం చేసేందుకు మనమేం చేయాలో కూడా వివరించాను. మీరు దాని విషయమై మాత్రమే ఎందుకు ప్రత్యేకించి పరిశీలించాల్సి వచ్చింది? ఎందుకంటే ధర్మ విధానానికి అది ఎంతో ప్రయోజకరమైనది. సదాచారానికి, అనాసక్త విధానానికి, వాంఛల నుండి దూరమయ్యేందుకు, ప్రశాంతతకు, హృదయం ఏకాగ్రం అయ్యేందుకు, అసలైన జ్ఞాన సాధనకు, నిర్వాణ పద సాధనలో అత్యున్నత స్థాయి చేరేందుకు అది అత్యంత అవసరం. అందుకే ఆ విషయాన్ని బోధించాను. పై సంవాదమును బట్టి మతం యొక్క ధ్యేయమేమిటో స్పష్టమవుతుంది. అంతేకాదు, ఆ రెండింటికి ఎంతో వ్యత్యాసం ఉంది అని కూడా తెలుస్తుంది. ప్రపంచ ఉత్పత్తి ఎలా జరిగింది అన్న విషయంపై మతం బోధిస్తే, మన కళ్ళెదుట ఉన్న ప్రపంచాన్ని మరింత సుఖమయంగా రూపొందించుకోవడం ఎలాగో ధర్మం బోధిస్తుంది. ప్రపంచం ఉత్పత్తి ఎలా జరిగింది అన్న విషయంపై మతం బోధిస్తే, మన కళ్ళెదుట ఉన్న ప్రపంచాన్ని మరింత సుఖమయంగా రూపొందించుకోవడం ఎలాగో ధర్మం బోధిస్తుంది. జై భీమ్, నమో బుద్ధాయ.